దీక్షా దివ‌స్‌ను విజయవంతం చేయండి. పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో హాజరు కావాలి. మాజీ డిప్యూటీ స్పీకర్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎం పద్మ దేవేందర్ రెడ్డి. ఈ నెల 29 నిర్వహించిన దీక్షా దివ‌స్‌ను విజయవంతం చేయాలని మాజీ డిప్యూటీ స్పీకర్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం దేవేందర్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మంగళవారం మెదక్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మధ్యాహ్నం 2 గంటలకు మాజీ ఎమ్మెల్సీ శేరి. సుభాష్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆరేళ్ళ మల్లికార్జున గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, జిల్లా ముఖ్య నేతలు సన్నాహక సమావేశం నిర్వహించారు. దీక్షా దివస్ రోజు నిర్వహించే కార్యక్రమాల గురించి నాయకులతో కలిసి చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే రోజు నవంబర్ 29 అన్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో ఉద్యమానికి ఊపిరైందన్నారు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షతోనే కేంద్రం మెడలు వంచిందన్నారు. ఈ దీక్షతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందన్నారు. అందుకే ఆ రోజు ఎప్పటికీ గుర్తుండిపోయేది రోజు అన్నారు. దీక్షా దివస్ కార్యక్రమానికి భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. దీక్షా దివస్ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించేందుకు జిల్లాలోని మాజీ చైర్మన్లు, అధ్యక్షులు, సభ్యులు, కార్యకర్తలు అందరూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున హాజరు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆర్ఎల్ మల్లికార్జున గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, మెదక్ పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, సిహెచ్ శ్రీనివాసరెడ్డి, పట్లూరి రాజంగుల విష్ణువర్ధన్ రెడ్డి, పట్టణ పార్టీ కోఆర్డినేటర్ లింగారెడ్డి, జుబేర్ అహ్మద్, మాజీ కౌన్సిలర్ విశ్వం, బీమార్ కిషోర్, ఆర్కే శ్రీనివాస్, మాయా మల్లేశం, నర్సింగ్, మాజీ వైస్ ఎంపీపీ సుజాత శంకర్, జిల్లాలో వివిధ మండలాల నాయకులు, మాజీ జెడ్పీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కృషి తర్వాత దీక్ష ఏదైతే ఉందో, ఎందుకంటే చెన్నారెడ్డి కాలం అప్పటి నుంచి కూడా మన తెలంగాణ కొరకు కష్టపడ్డ లీడర్లు చాలామంది ఉన్నారు, పోయిండ్రు. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలోని తెలంగాణ వచ్చింది. అయితే తెలంగాణ వచ్చినప్పటికీ ఇలా చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడున్న కొందరి వచ్చే యువతరంకు ఇంకా తెలియదు. గ్రామంలో ప్రజలు కూడా, మనం కూడా కొన్ని విషయాలు ఇవాళ పట్ల మన ఫోన్లో కొత్త మెసేజ్లు వస్తే పాత మెసేజ్లు ఎట్లయితే మర్చిపోతున్నామో, పూర్తి అప్పుడు ఏదైతే చేసిర్రో దాన్ని మనం మర్చిపోయే పరిస్థితి ఈ సమాజంలో జరుగుతుంది. అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దుష్ప్రచారాలతో కూడా ప్రజల్లో ఆ కేసీఆర్ గారు చేసిన త్యాగం ఎంత గొప్పదనేది మళ్ళీ ఒకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరికీ కూడా తెలంగాణ రాకపోతే అప్పుడు ఎంత పరిస్థితి, ఎంత గడ్డు కాలం ఉండేనో అది మరొకసారి చేయాలి, ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఇలా చాలామందికి గతంలో 2014కు ముందు మన ఊర్లలో కరెంటు పరిస్థితి ఏముండే, అవన్నీ ఎట్లుండే, రకరకాల ఇబ్బందులు గ్రామీణ ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డారు.
కష్టాలన్నీ కూడా కేసీఆర్ ఉద్యమ కాలంలో మాట్లాడుతూ ప్రతిదీ ఇవన్నీ మేము చేస్తామని ఆ ఉద్యమం స్ఫూర్తితోటి గ్రామ గ్రామాన తిరగడం, గ్రామంలో ఆ నెలకొన్న సమస్యలను, మన తెలంగాణ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను అన్నీ అకలింపు చేసుకొని ఒక్కొక్క పథకంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఇచ్చిరో ఈ విషయాలన్నీ కూడా రేపు మనం ఉద్యమంలో జరిగిన కష్టాలన్నింటిని కూడా అప్పుడు జరిగినటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సమస్యలను, తెలంగాణ సమస్యలను ఇప్పుడు మళ్ళీసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. చెప్పినట్టు గ్రామాల్లో యువతను మనం పిలుచుకునే అవకాశాన్ని ఎంత అవసరం ఉంటే అంత పిలుచుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇంకా కొన్ని తరాల దాకా, కొన్ని రోజుల దాకా వాళ్ళది ముందుంటుంది కాబట్టి వాళ్ళు 10 మందికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను విలువలేరు, నిన్ను విలువలేరు అనకుండా ఇది కేసీఆర్ గారిది, అలాగే మనది, ఇది అందరిది. టీఆర్ఎస్ పార్టీ అంటే మనం ఒక కుటుంబం, మన కుటుంబంలో ఈ ఫంక్షన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా దానికి వచ్చేటట్టు, ఎక్కడైనా ఎవరికైనా రాకున్నా ఏ ఇది మనది కదా రండి అని చెప్పి తోలుకొచ్చే అదిగా మీరందరూ కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ, మీరందరూ కూడా రేపు 29 నాడు భారీ ఎత్తున చేసుకుందాం. అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. ఏమన్నా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్
2024 సెన్సెస్ ప్రకారం ఏమో బీసీలకు తీసుకుంటా అన్నాడు లెక్క, ఎస్సీ ఎస్టీలకేమో 11 సెన్సెస్ ప్రకారం తీసుకుంటాడు. ఇట్లా కూడా వాళ్ళకు కూడా న్యాయం చేసిండు. అంటే ఎవరికి కూడా న్యాయం చేయలేదు. కేవలం 3,000 కోట్ల రూపాయలు వస్తాయి లేకపోతే రావు అనే దాని మీదనే ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి సర్పంచ్ ఎన్నికలకు పోతా ఉన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికలు పెట్టే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. మరి కోర్టు ఏం తీర్పిస్తుందో, గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకుంటుందో, నోటిఫికేషన్ కూడా వస్తుండొచ్చు. దయచేసి మా విలేజర్స్ అందరికీ, మా నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు కనుక జరిగేది ఉంటే మనందరం కూడా సిద్ధంగా ఉండాలి, అందరం రెడీ ఉండాలి ఎన్నికలకు. ఇక్కడ రిజర్వేషన్లు తప్పుతాడు కానీ 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వలే. మరి బీసీ నాయకులందరూ కూడా దీని విషయంలో ఆలోచించాలని మన ఊరూరా కూడా కంపల్సరీ. మరి ఆ విషయం నిన్న బీసీ మీటింగు చేసిండో అదే ప్లేస్లో ఒక బీసీ గర్జన పెట్టాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారు కనుక ఆలోచన చేసింది. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ రాబోతుంది అనే నినాదంలో మనం దాన్ని వాయిదా వేసుకున్నాం. డెఫినెట్గా రాబోయే కాలంలో బీసీలందరినీ ఏకం చేస్తాం. అయితే అంతలోపల ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా మనం తప్పకుండా ఎదుర్కొంటాం. తప్పకుండా మంచి మెజార్టీ మన నాయకులు కొట్లాడి కష్టపడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మంచి సర్పంచ్లను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా మనందరం కూడా కష్టపడి గెలిపించుకుందాం. ఒకటి ఈ కార్యక్రమాన్ని మరి మెదక్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఫ్లెక్సీ ఏర్పాటు కావచ్చు, మిగతా పట్టణ డెకరేషన్ కూడా మరి బాధ్యత తీసుకోవాల్సిందిగా పట్టణ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మరి అమరవీరుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారు ఏ విధంగా ఆమరణ నిరాహార దీక్షను మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టిందో అలాంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనము ఆ రోజు ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో ఆ స్తూపానికి నివాళులర్పించడం, తెలంగాణ తల్లి మన గౌరవ కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూలమాలలు అర్పించి అమ్మవారిని, తెలంగాణ తల్లిని మరి ప్రేయర్ చేసుకోవడం, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మరి మెదక్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఫ్లెక్సీ ఏర్పాటు కావచ్చు, మిగతా పట్టణ డెకరేషన్ కూడా మరి బాధ్యత తీసుకోవాల్సిందిగా పట్టణ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మరి అమరవీరుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారు ఏ విధంగా ఆమరణ నిరాహార దీక్షను మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టిందో అలాంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనము ఆ రోజు ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో ఆ స్తూపానికి నివాళులర్పించడం, తెలంగాణ తల్లి మన గౌరవ కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూలమాలలు అర్పించి అమ్మవారిని, తెలంగాణ తల్లిని మరి ప్రేయర్ చేసుకోవడం, అదేవిధంగా పాలాభిషేకం. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి 14 సంవత్సరాలు పోరాటం చేసి సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, సాధించిన తెలంగాణ 10 సంవత్సరాల అభివృద్ధి దశలో నడిపించిన వ్యక్తి, మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సారే రావాలి, కేసీఆర్ గారే ఉండాలని కోరుకుంటున్న వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ రోజు మన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి మరి మన నియోజకవర్గం నుండి, మన జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాలకు వెళ్ళి కూడా అందరూ తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ యొక్క దీక్ష దివస్ గురించి ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా మరొకసారి ఈ దీక్ష దివస్ యొక్క గొప్పతనాన్ని మరి మనము స్మరణ చేసుకుంటూ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ దీక్ష దివస్ యొక్క విషయాన్ని మరి ఇప్పుడు వచ్చిన యూత్కు, ముఖ్యంగా మరి అప్పుడు ఉద్యమం జరుగుతున్న సందర్భంలో చాలామంది మరి యువత చిన్నపిల్లలుగా ఉన్నారు, ఇప్పుడు యువకులుగా మారారు. వాళ్ళకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఏర్పాటు, తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏ విధంగా జరిగింది, ఎన్ని రకాల కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసిండ్రు కేసీఆర్.
నేటి దీక్షా దివస్ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి గారు, అట్లే పెద్దలు గౌరవనీయులు.
సభలో ఉందని చెప్పేసి చేసుకుంటున్నారు. అట్లానే ఎవరన్నా.
అమరవీరులైన వాళ్ళ ఫ్యామిలీ ఉంటే అదొకటి. అమరవీరుల ఫ్యామిలీకి, అమరవీరుల ఒక మన దగ్గర జరిగిన నాలుగైదు సంఘటనలు ఉన్నాయి. కార్యక్రమాన్ని జరిగే సందర్భాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం 29వ డేటు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. మరి అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకునే సందర్భం వచ్చింది కాబట్టి దాంట్లో ప్రిపరేటరీ మీటింగ్ ముందుగా ఎక్కడ నిర్వహించుకోవాలి, ఎట్లా నిర్వహించుకోవాలి అనే దాని మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు. దానికి అనుగుణంగానే మనము యాక్చువల్గా అన్ని జిల్లాలలో కూడా రేపు పెట్టుకుంటా ఉన్నారు. అన్ని ప్రిపరేటరీ మీటింగ్ 26 డేట్ నాడు పెట్టుకుంటా ఉన్నారు. 26 నాడు మనకు చాలా పెళ్ళి.